Palnadu జిల్లా Narasaraopet లో జిల్లా వైసీపీ కార్యాలయం నిర్మాణం కోసం అధికారులు ఏకంగా నిబంధనలు అన్ని తుంగలో తొక్కి వైసీపీ నేతల అనుమతులు ఇచ్చారు. జిల్లా కేంద్రం Narasaraopet ను ఆనుకుని ఉన్న లింగంగుంట్ల వద్ద జిల్లా ఎస్పీ కలెక్టర్ కార్యాలయం పక్కనే ఉన్న అత్యంత విలువైన ప్రభుత్వ భూమి ఎకరన్నరలో జిల్లా వైసీపీ కార్యాలయం అక్రమ నిర్మాణం చేపట్టారు. వైసీపీ పార్టీ కార్యాలయం నిర్మాణం చేపట్టేటప్పుడు ఇది అక్రమ నిర్మాణమని ప్రతిపక్ష పార్టీల నాయకులు అప్పట్లో జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేపట్టారు. ఎకరన్నర అగ్రహారం భూమిని ముప్పై మూడేళ్లకి లీజుకిచ్చారు. ఇది కేవలం ఒక ఎకరానికి సంబంధించి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చేలా మున్సిపల్ అధికారులు తాత్కాలిక అనుమతులు తీసుకున్నారని తెలియజేశారు. జిల్లా వైసీపీ కార్యాలయం నిర్మాణం కోసం వైసీపీ నేతలు అనుమతులు అడిగేంత తడువుగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఫైల్ చకచక కదిలింది. వైసీపీ నేతలంటే అప్పట్లో జిల్లాలో ఉన్న ప్రభుత్వ ఉన్నతాధికారులకి ఎంతటి స్వామి భక్తి ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఎంప్లాయీస్ ఇస్తారు.